సంస్కృత సుభాషితం అనువాద పద్యం 5. సేకరణ, పద్యరచన సహజకవి డా. అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సంస్కృత సుభాషితం. శ్రుత్వా ధర్మం విజానాతి, శ్రుత్వా త్యజతి దుర్మితం, శ్రుత్వా జ్ఞానమవాప్నోతి, శ్రుత్వా మోక్షమవాప్నుయాత్. భావం: శాస్త్ర శ్రవణము చేతనే మనిషి ధర్మాన్ని తెలుసుకుంటాడు, దుష్టబుద్ధులను విడుస్తాడు. దాని మూలంగానే జ్ఞానాన్ని, ముక్తిని కూడా పొందుతాడు. శాస్త్రము వినుట చేతనే సజ్జనుండు విలువ బెంచెడు ధర్మమును తెలుసుకొనుచు వివిధ దుష్టబుద్ధుల నెల్ల విడిచిపెట్టి పూర్తి జ్ఞానమున్ ముక్తిని పొందగలడు. పూర్తి జ్ఞానమున్ ముక్తిని పొందగలడు. శాస్త్రము వినుట చేతనే సజ్జనుండు విలువ బెంచెడు ధర్మమును తెలుసుకొనుచు వివిధ దుష్టబుద్ధుల నెల్ల విడిచిపెట్టి పూర్తి జ్ఞానమున్ ముక్తిని పొందగలడు. పూర్తి జ్ఞానమున్ ముక్తిని పొందగలడు.